పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రానికి చెందిన రాజేశ్వరి సొంత డబ్బులతో సదాశయ ఫౌండేషన్కు మైక్ సెట్ను మాజీ సర్పంచ్ ఆకుల మహేందర్ చేతుల మీదుగా సదాశయ ఫౌండేషన్ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేత్ర అవయవదానంపై అవగాహన కల్పించేందుకు సదాశయ ఫౌండేషన్ వారు ఎంతగానో కృషి చేస్తున్నారని, తన భర్త కీర్తిశేషులు శ్రీహరి గత పది సంవత్సరాల క్రితం మైక్ సెట్ బహూకరించగా మైక్ సెట్ చెడిపోవడంతో మళ్లీ శ్రీహరి భార్య రాజేశ్వరిని సదాశయ ఫౌండేషన్ సభ్యులు అడగగా సానుకూలంగా స్పందించి నేడు సదాశయ ఫౌండేషన్కు మైక్ సెట్ బహూకరించిన రాజేశ్వర్కి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతీయ కార్యదర్శి మేరుగు భీష్మాచారి, మాజీ సర్పంచు ఆకుల మహేందర్, ఖ్యాతం వెంకటేశ్వర్లు, మండల అధ్యక్షుడు కొండ్ర వేణు, ఖ్యాతం మల్లేశం, మేర్లు సారంగం, టీఆర్ఎస్ గ్రామ అధ్యక్షులు పోలోజు రమేష్, ఇప్పనపల్లి వెంకటేశ్వర్లు, బాలసాని సంతోష్, జీడి నవీన్, మేల్రు రామ్నారాయణ తదితరులు ఉన్నారు.
ఖ్యాత శ్రీహరి జ్ఞాపకార్థంగా మొదటి సౌండ్ సిస్టమ్ను అప్పుడు మనకు ఫౌండేషన్కు ఇవ్వడం జరిగింది. అది పది సంవత్సరాల తర్వాత కూడా అది కాలాతీతం కాగానే వారి యొక్క భార్య శ్రీహరి గారి భార్య రాజేశ్వరి గారిని సంప్రదించగా మరీ కూడా ఒక పదివేల వర్త్ కాగల సౌండ్ సిస్టమ్ను ఉదారత భావంతో ఈ యొక్క సదాశయ ఫౌండేషన్కు డొనేట్ చేయడం అనేది అభినందన విషయం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి రెండు వేల పదిహేనులో పూర్తిగా ఆదరణ లేని సమయం లోపల మాకు గ్రామ సర్పంచ్గా రెండు వేల పదిహేనులో ఆకుల మహేందర్ గారి ఆధ్వర్యం లోపల ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆ నాడు నాటిన చిన్న విత్తనమే ఈరోజు మహావృక్షంగా ఎదిగి ఒక నలభై గ్రామాలకు ఈ యొక్క బోధనలను ఆదర్శంగా తీసుకొని నేత్రదానంలో ముందుకు రావడం నిజంగా ఈ యొక్క కార్యక్రమానికి స్ఫూర్తిగా వెన్నంటి ఉండి ఆ మొదట్లో ఏమీ అవగాహన లేని సమయం లోపల నేత్రదానం చేసిన కుటుంబానికి ప్రతి కుటుంబానికి ఐదు వందల రూపాయలుగా ప్రోత్సాహకాన్ని తెలుపుతూ.